Hello food lovers, welcome back to my channel Vidya Kitchen Diary. ఇవాల్టి వీడియోలో పచ్చి కొబ్బరి కారాన్ని ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. అది కూడా పచ్చిమిర్చితో. ఇంట్లో పచ్చి కొబ్బరి ఎక్కువగా ఉన్నప్పుడు ఇలా కారపొడిని చేసుకుంటే నెల రోజుల పాటు ఫ్రెష్గా తినొచ్చండి. అదే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే రెండు మూడు నెలల పాటు పాడవకుండా ఉంటుంది. వేడివేడి అన్నంలోకైనా టిఫిన్స్లోకైనా ఈ కారపొడి చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. మరి కమ్మని ఈ కొబ్బరి కారాన్ని పచ్చిమిర్చితో సింపుల్గా చేసుకునే ప్రాసెస్ ఏంటో చూద్దామా? ఈ రెసిపీ కోసం ముందుగా పచ్చి కొబ్బరిని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుని తీసుకోవాలి. ఈ కొబ్బరి ముక్కలు సుమారుగా ఒక కప్పు వరకు ఉంటాయండి. ఈ కొబ్బరి ముక్కలని మిక్సీ జార్లోకి తీసుకొని మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా గ్రైండ్ చేసి తీసుకుందాం. కొబ్బరిని తురుముకుంటే ఎలా అయితే వస్తుందో అలా గ్రైండ్ చేసుకుంటే చాలండి. అలాగే ఈ కారపొడి కోసం ఇరవై ఇరవై ఐదు వరకు పచ్చిమిర్చిని తీసుకొని శుభ్రంగా కడిగి తడి లేకుండా బాగా ఆరబెట్టండి. ఈ పచ్చిమిర్చిని మరీ చిన్నగా కాకుండా ఇలా కొంచెం పెద్ద పెద్ద పీసెస్గా కట్ చేసుకుందాం. అలాగే అరకప్పు కరివేపాకుని కూడా తీసుకొని శుభ్రంగా కడిగి గాలికి బాగా ఆరనివ్వండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్లోకి ఒక టీ స్పూన్ ఆయిల్ని తీసుకుందాం. ఆయిల్ వేడయ్యాక ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ మినపగుళ్ళు, రెండు టేబుల్ స్పూన్ల ధనియాలని తీసుకొని లో ఫ్లేమ్లో దోరగా వేయించండి. ఇలా కలుపుకుంటూ లో ఫ్లేమ్లో దోరగా వేయించండి. పప్పు దినుసులు ఇలా దోరగా వేగిన తర్వాత ఇందులోకి ఒక టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ మెంతులు, ఒక టేబుల్ స్పూన్ నువ్వులు, పావు కప్పు పుట్నాల పప్పుని తీసుకొని సన్నని మంట మీద ఒకటి రెండు నిమిషాల పాటు వేయించండి. వీటిని మరీ ఎక్కువసేపు వేయించాల్సిన అవసరం లేదండి. నువ్వులు చిటపటమనే వరకు వేయించుకుంటే చాలు. పప్పు దినుసులన్నీ బాగా వేగిన తరువాత ఇందులోకి కొద్దిగా చింతపండుని యాడ్ చేసుకొని బాగా కలపండి. ప్యాన్ వేడికి చింతపండు చక్కగా ఫ్రై అవుతుందండి. ఇలా వేయించుకున్న ఈ పప్పు దినుసులని ప్లేట్లోకి తీసుకొని పూర్తిగా చల్లారనివ్వండి. ఇప్పుడు అదే ప్యాన్లోకి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ని తీసుకుందాం. ఆయిల్ వేడయ్యాక ఇందులోకి కట్ చేసుకున్న పచ్చిమిర్చిని తీసుకొని సన్నని మంట మీద ఇలా కలుపుకుంటూ బాగా ఫ్రై చేయండి. లో ఫ్లేమ్లో ఇలా కలుపుకుంటూ పచ్చిమిర్చి ముక్కలు క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేయండి. ఆరేడు నిమిషాలకి పచ్చిమిర్చి ముక్కలు బాగా వేగి ఇలా కొంచెం కలర్ చేంజ్ అవుతాయండి. పచ్చిమిర్చి ముక్కలు ఇలా క్రిస్పీగా అయిన తర్వాత ఇందులోకి తడి లేకుండా ఆరబెట్టుకున్న కరివేపాకుని తీసుకుందాం. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా కలుపుకుంటూ కరివేపాకు క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేయండి.
ఇలా క్రిస్పీగా వేయించుకున్న తర్వాత వీటిని ఆయిల్ రాకుండా ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కనుంచండి. తర్వాత అదే ప్యాన్లోకి గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చి కొబ్బరి తురుముని తీసుకుందాం. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా కంటిన్యూస్గా కలుపుకుంటూ కొబ్బరిని బాగా ఫ్రై చేయండి. కొబ్బరిలోని పచ్చివాసన పోయి కొబ్బరి లైట్గా కలర్ చేంజ్ అయ్యే వరకు ఇలా కలుపుకుంటూ ఫ్రై చేయండి. ఇలా కొబ్బరిని వేయించుకుంటేనే కారపొడి ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటుంది. ఇలా ఐదు పది నిమిషాల పాటు వేయించుకున్న తర్వాత కొబ్బరి తురుము పొడి పొడిగా అయ్యి ఇలా లైట్ గోల్డెన్ కలర్లోకి వస్తుందండి. ఇలా వేయించుకున్న ఈ కొబ్బరి తురుముని కూడా ప్లేట్లోకి తీసుకొని ఇవన్నీ పూర్తిగా చల్లారే వరకు పక్కనుంచండి. పూర్తిగా చల్లారిపోయిన తర్వాత వేయించి పెట్టుకున్న పప్పు దినుసులు, పచ్చిమిర్చి, కరివేపాకుని మిక్సీ జార్లోకి తీసుకుందాం. ఇందులోకి రుచికి సరిపడా ఉప్పుని తీసుకొని మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా గ్రైండ్ చేయండి. తర్వాత ఇందులోకి ఫ్రై చేసి పెట్టుకున్న కొబ్బరి తురుముని, పొట్టు తీయని పది పదిహేను వెల్లుల్లి రెబ్బల్ని కూడా తీసుకొని పల్స్ మోడ్లో గ్రైండ్ చేయండి. ఇప్పుడు ఒకసారి టేస్ట్ చూసుకొని మీ టేస్ట్కు తగినట్టుగా ఉప్పుని యాడ్ చేసుకోండి. తర్వాత తాలింపు కోసం స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్లోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ని తీసుకుందాం. ఆయిల్ వేడయ్యాక ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ పల్లీలని తీసుకొని లో ఫ్లేమ్లో దోరగా వేయించండి. పల్లీలు లైట్గా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి హాఫ్ టీ స్పూన్ చొప్పున పచ్చిశనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, అలాగే కట్ చేసుకున్న నాలుగైదు ఎండుమిర్చిని తీసుకోండి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కచ్చాపచ్చాగా దంచుకున్న నాలుగైదు వెల్లుల్లి రెబ్బలని కూడా తీసుకొని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేయండి. ఆ తర్వాత ఇందులోకి రెండు రెబ్బల కరివేపాకుని తీసుకొని ఫ్రై చేయండి. చివరగా ఇందులోకి హాఫ్ టీ స్పూన్ పసుపును వేసి బాగా కలిపి స్టవ్ ఆఫ్ చేయండి. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాతే ఇందులోకి గ్రైండ్ చేసి పెట్టుకున్న కారపొడిని యాడ్ చేసుకొని అంతా కలిసే విధంగా బాగా కలుపుకోండి. అంతేనండి, ఇలా బాగా కలిపి తీసుకుంటే ఎంతో కమ్మగా ఉండే పచ్చిమిర్చి kobbari karam రెడీ. ఈ కొబ్బరి కారాన్ని పూర్తిగా చల్లారిపోయిన తర్వాత డబ్బాలోకి తీసుకుని స్టోర్ చేసుకుంటే రెండు మూడు నెలల పాటు ఫ్రెష్గా ఉంటుంది. వేడివేడి అన్నంలో ఈ కారపొడి వేసుకొని కొద్దిగా నెయ్యిని వేసుకుని తింటే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. అన్నంలోకి కాదు, టిఫిన్స్లోకి కూడా ఈ కారపొడి చాలా బాగుంటుంది. ఇంట్లో పచ్చి కొబ్బరి ఎక్కువగా ఉన్నప్పుడు ఇలా ఓసారి కారపొడిని ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో మాకు కమెంట్ రూపంలో తెలియచేయండి. సో ఫ్రెండ్స్, ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.